నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sahitha designer studio, Kukatpally, Vivekananda Nagar కాలనీలో సహిత డిజైనర్ స్టూడియో మొదటి బ్రాంచ్, సెకండ్ బ్రాంచ్ వచ్చి ఏఎస్ నగర్. ఈ మధ్యనే కొత్తగా వైజాగ్లో కూడా మనకి బ్రాంచ్ లాంచ్ అయిందండి. వీరి దగ్గర నేను కొంచెం కాన్సన్ట్రేట్గా వీడియోలు చేయడానికి గల కారణం ఏంటంటే, షాప్లో క్రౌడ్ ఉంది, కొంచెం మీరు అర్థం చేసుకోండి. ఎందుకు నేను నార్మల్ డ్రెస్సులు అంటారా, మనకి చాలా చోట్ల దొరుకుతాయి. నేను కూడా చాలా షోరూమ్స్ చేస్తున్నాను, మీకు అన్నీ కూడా అందిస్తూ వస్తున్నాను. కానీ సహితాకి పెద్దపీట వేయడానికి గల కారణం ఏంటి అని అంటే, లాస్ట్ ఒక మంచి వీడియో చేసాం, గుజోడి. ఈ డ్రెస్సెస్ ఆసక్తి ఉన్నవారు మాత్రమే వేసుకుంటారు. దానికి ఒక స్పెషల్ ఫ్యాన్స్ ఉంటారు. మనకి గుజరాత్లో కచ్చి దగ్గర తయారవుతాయి అవి. అవి పూర్తిగా హ్యాండ్మేడ్. అసలు సిటీలో నన్ను అడిగితే చాలా రేర్, మీకు వెతికితే దొరుకుతాయేమో నేను చెప్పలేను. కానీ అటువంటి కలెక్షన్ మనకి సహితాలో నిజంగా నేను ఆ వీడియో చేసినప్పుడు మీరు నమ్మరు, వీడియో రిలీజ్ అయిన కొద్దిసేపట్లోనే మొత్తం సోల్డ్ అవుట్ అండి. తర్వాత ఆర్డర్ తీసుకొచ్చారు, మళ్ళీ సోల్డ్ అవుట్. అవి ఇంకా కొనసాగుతూనే ఉంది. అది తయారు చేసేవారు టైం కావాలని అడిగారట, అటువంటి పరిస్థితి. ఇక next pure handloom tussar dress materials. టస్సర్లో చాలామంది చాలా ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారికి స్పెషల్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో టస్సర్లోనే మీకు కావాలి అనుకుంటే సహితలో దొరుకుతాయండి, 100% ప్యూర్. ఇక ఆ తర్వాత ప్యూర్ కోటా, కోటాలో అయితే ఎంత బాగుంటాయో నేను వీళ్ళ దగ్గరే తీసుకుంటాను. కోటా ఫ్యాబ్రిక్లో చాలా చాలా బాగుంటాయి. ఇక ఆ తర్వాత జామ్దాని వీవి, పొందూరు ఖాదీలు, నెక్స్ట్ ప్యూర్ క్రేప్లో, ఇటువంటి ఫ్యాబ్రిక్సే నేను చాలా వరకు కూడా సహిత వారి నుంచి మీకు చూపించాను. చెప్తాను కదా, డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి. అవి నేను 2-3 చోట్ల కూడా చేస్తున్నాను. ఎక్కడ కొనుక్కోవాలనే ప్రశ్న మాత్రం వేయకండి. ప్యూర్లో కావాలి, బెస్ట్ క్వాలిటీలో మనకు కావాలనుకుంటే మీరు సహితకి రావచ్చు. ఫ్యాబ్రిక్స్ విషయానికి నేను చెప్పేది ఏంటంటే, ఇటువంటి ఫ్యాబ్రిక్స్ మీకు మళ్ళీ ఇంకెక్కడా కూడా దొరకవు. ఒకళ్ళిద్దరు వేరే వీడియోస్ వస్తున్నాయి కానీ రేటు కూడా డిఫరెన్స్ ఉంటుందండి, క్వాలిటీ కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్యూర్. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఏదైనా ఒక స్పెషల్ ఉంటేనే నేను వీరి దగ్గర నుంచి షూట్ చేసి మీకు అందిస్తాను. ఎందుకంటే గుజోడి డ్రెస్సెస్ మళ్ళీ వచ్చేసాయి, ఎంత బాగా నచ్చాయో నాకు ఇవి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది కచ్ దగ్గర అక్కడ వాళ్ళు హ్యాండ్ మేడ్ పూర్తిగా వాళ్ళు తయారు చేస్తారు. ఈ స్పెషల్ డ్రెస్సెస్ ఇష్టపడే వాళ్ళు అంటే కొంచెం స్పెషల్ అనే చెప్పచ్చు. అలా చాలా అంటే మనం మెరుస్తూ పార్టీ వేరుగా అలా కావాలంటే అలా ఉండవు. ఇది ఓన్లీ మనం ఇచ్చేది కూడా దీని ఫ్యాబ్రిక్ వాళ్ళ యొక్క వర్క్కే మనం ఇస్తామండి. సో ఇలాంటి స్పెషల్ డ్రెస్ మెటీరియల్స్ వీరి దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఇక ఈరోజు నేను ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా వాళ్ళు అంటే కొత్తగా లాంచ్ చేస్తారు, వాళ్ళ క్రియేటివిటీ అని చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు తీసుకుని మనం మామూలుగా ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి సంక్రాంతి సీజన్లో ఎక్కువగా పట్టు పరికిణీలు, ఓణీలు ఆడపిల్లలకి వేస్తూ ఉంటాం. లేదంటే ఓణీల ఫంక్షన్, లేదంటే పెళ్ళిళ్ళలో అమ్మాయిలకి, ఆ తర్వాత తోట పెళ్లి కూతురు చేసినప్పుడు లంగా ఓణి, ఇలా మనం ప్లాన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా పట్టు పరికిణీల కోసం వెతుకుతూ ఉంటాం. పట్టు పరికిణీలు ఈ మధ్యకాలంలో తగ్గిపోతున్నాయి, అంటే మనకి చాలా రేర్గా పెడుతున్నారు అందరూ కూడా. ఇలా ఈ సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకుని సహిత డిజైనర్ స్టూడియో వారు ఏం చేశారంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు తీసుకుని వాళ్ళు చాలా చక్కగా లంగా ఓణి జాకెట్ డిజైన్ చేశారండి. అసలే సంక్రాంతి, ఇది ఒక్క డ్రెస్ వేసుకుంటే పండగని అలా ఆనందంగా గడపచ్చండి. కొంచెం ఎక్స్పెన్సివ్, మళ్ళీ మీరు ఖరీదు ఎక్కువ అని మాత్రం అనొద్దు, ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు తీసుకున్నారు. అలాగే మంచి మగ్గం వర్క్ వాళ్ళే చేయించారు. దీనికి ఏంటంటే షిఫాన్ దుప్పటా, ఆ దుప్పటాను కూడా అంటే మనకి ఓణి చక్కగా దానికి కూడా ఇలా లేస్ తోటి చాలా అందంగా డిజైన్ చేశారండి. ఇలా ఇలా డిజైన్ చేశారు. నేను అవి ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ ఒక్క బ్లౌజే కుట్టించారు, ఇలా మగ్గం వర్క్ చేసింది. మీకు ఇష్టమైతే ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే క్లాత్ తీసేసుకుని మీరు మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పట్టు పరికిణీలు ఎవరికి బాగా యూజ్ అవుతాయంటే దూరంగా ఉన్నవారు, అబ్రాడ్ అలాంటి చోట వాళ్ళ ఆ పిల్లలకి, ఆడపిల్లలకి పట్టు పరికిణి వేయాలి సాంప్రదాయంగా. ఇప్పుడు అక్కడ చక్కగా విదేశాల్లో భగవద్గీతలు నేర్చుకుంటున్నారు, శ్లోకాలు నేర్చుకుంటున్నారు, చక్కగా ట్రెడిషన్ డ్రెస్సులు బాగా వేస్తున్నారు. అంటే ఇక్కడ వేయరని కాదు, ఇక్కడ కూడా వేస్తున్నారు, అక్కడ కొంచెం మార్పు వచ్చింది. సో అటువంటప్పుడు మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా ఇలా బుక్ చేసేసుకోవచ్చు అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ప్లస్ వీళ్ళే తయారు చేయించారు. ఇది మొత్తం ఇట్లా పట్టుకోము ఒకసారి, మనకి ఇట్లా వస్తుంది, ఫుల్ పరికిణి వస్తుంది. ఇట్లా ఇట్లా చేస్తారు. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి మనం సెట్ చేయించుకోవచ్చు. ఇట్లా వస్తుంది దుప్పటా అయ్యమ్మ. బ్లౌజ్ మనకి ఇట్లా బ్లౌజ్ ఉంటుంది. ప్లస్ దీనికి చున్నీ, అంటే మనం ఓణి వేసుకుంటాం కదా, ఇట్లా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. ఇంకా ఏమంటారంటే సంక్రాంతికి ఆడపిల్ల లక్ష్మీకలతో ఇంట్లో తిరుగుతూ ఉన్నట్టే, ఎంత బాగుందో కదా. ఈ పట్టు మాత్రం వాళ్ళు ప్యూర్ తీసుకున్నారు. నేను అన్నీ ముందుగా చూశాను, నేను అన్నీ చూసి కొన్ని ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నాను. మీకు కావాలంటే మీరు చక్కగా ఇలా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా రెడీ టు వేర్ అనమాట, ఇంకా మీరు డైరెక్ట్ వేసేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి బ్లాక్. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు తీసుకుని దీనికి మొత్తం మగ్గం వర్క్ చేయించారండి. ఇలా మొత్తం మగ్గం వర్క్ చేయించారు నెక్కి. మనం ఒకవేళ ఇలా పట్టు వర్క్ని తీసుకుని మగ్గం వర్క్ చేయించుకుని, ప్యూర్ పట్టు 15,000 ఉంటుంది పట్టు వర్క్ని, మగ్గం వర్క్ ఎంత ఉంటుందో మీకు తెలుసు. స్టిచ్చింగ్ ఇంకా ఎక్కువే అవుతుంది ఒక మాటలో చెప్పాలంటే. ఇంకా ఇక్కడ వీళ్ళ దగ్గర 19,995 ఉందండి, ఇంకా 5 రూపాయలు తక్కువే ఉంది. చాలా బాగుంది. అలా ప్యూర్ పట్టు పరకుని మీరు కనుక ప్లాన్ చేసుకుంటే ఓణీతో సహితంగా వాళ్ళే చక్కగా డిజైన్ చేసి ఇచ్చారండి. ఈ పైన కూడా చూడండి, నడుం దగ్గర కూడా స్కాలప్ బార్డర్ లాగా చాలా చక్కగా కంఫర్ట్గా ఉండేలాగా, మళ్ళీ పిల్లలు కొంచెం అలా ఉంది ఇలా ఉందని కట్టుకోవడం మానేస్తారు, అలా కూడా లేకుండా కంఫర్ట్గా ఉండేలాగా చేశారు. దీనికేమో ప్యూర్ జార్జెట్ తీసుకుని ఇదంతా కూడా స్కాలప్ బార్డర్ ఇలా ఇచ్చారు.
ఎంత బాగుందో చూడండి, మగ్గం వర్క్ బార్డర్ ఇచ్చారు. ఇవి కూడా బెస్ట్ క్వాలిటీ, ఇవన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ తీసుకున్నారు. సహిత నుంచి ప్రతి బెస్ట్ ఎలా అయితే వస్తుందో అలాగే ఇవి కూడా డిజైన్ చేశారు. ఇదండి, ఇది బ్లాక్ బ్లౌజ్, మనకి ఇలా వర్క్ తోటి బ్లౌజ్ వస్తుంది. మీరు కావాలనుకుంటే మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ బ్లౌజ్ మీరు ఇప్పుడు నేను చూపించాను కదా, వాళ్ళు స్టిచ్ చేశారు, మీరు అలా రెడీగా స్టిచ్ చేసి కావాలనుకుంటే అలా కూడా చేసేసి మీకు కొరియర్ చేసేస్తారు. ఏదైనా కూడా మీకు ఏదైనా కూడా 19,995 ఉంటుందండి. మామూలుగా పట్టు వర్క్ని ఏంటంటే మనకి 2.5 మీటర్లు వస్తుంది, 3 మీటర్ల లోపులోనే వస్తుంది. అంటే గ్యార తక్కువ ఉంటుంది, కొంచెం మనం నడిచినా కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇది ఏంటంటే చీర పన్నా కదా, మొత్తం 4 మీటర్స్ తీసుకున్నారు కదా, ఈ గ్యార ఎక్కువ ఉంది. సో అందుచేత ఏంటంటే నిండుగా కూడా ఉంటుందండి ఆడపిల్ల వేసుకుంటే చాలా చాలా బాగుంది. ఈ పట్టు ఏంటంటే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు తీసుకున్నారు. దీని బ్లౌజ్ కూడా ఇలా అయ్యమ్మా. అసలు పెళ్ళిళ్ళలో అమ్మాయిలకి ఇంక ఇలా హాయ్ అండి. ఇది ఈ ప్లాన్ చాలా బాగుంది వీళ్ళ క్రియేటివిటీ. ఇంక మీకు ఇబ్బంది లేదు, మీరు మార్కెట్ చుట్టూ తిరగక్కర్లేదు, మగ్గం దగ్గరికి వెళ్ళక్కర్లేదు, హాయిగా ఇలా తీసేసుకోవచ్చు. ఒకవేళ ఈ బ్లౌజ్ కూడా మీరు రెడీ చేయించుకోవాలనుకుంటే మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే వాళ్ళు స్టిచ్ చేసి మీకు ఇచ్చేస్తారు. నేను కొన్ని కలర్స్ చూపిస్తాను, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చిందండి, మంచి లావెండర్ కలర్లో కాంట్రాస్ట్ వచ్చింది. ఈ పట్టు బ్లౌజ్కి ఇందులోదే బ్లౌజ్, ఈ బ్లౌజ్కి ఏం చేశారంటే ఇలా వర్క్ చేశారు, ఇలా వచ్చిందండి వర్క్. ఇదంతా నెక్ ఇప్పుడే వచ్చే మగ్గం దగ్గర నుంచి ఇది హ్యాండ్కి వస్తుంది, ప్లస్ నెక్కి చాలా బాగా చేశారు. ఇది మళ్ళీ బార్డర్ కూడా మనకి హ్యాండ్స్కి వాడచ్చు. బ్లౌజ్ డిజైన్ చేసినప్పుడు వాళ్ళు చేస్తారు చక్కగా. దుప్పట చాలా బాగుంది కదా, బాగున్నాయి నిజంగా. మా కోడలు ఒకటి చక్కగా పంపించవచ్చు, ఎందుకంటే మామ్ అండ్ డాటర్ లాగా మా బుద్ధి మనవరాలకు ఒక పట్టు వర్క్ని మ్యాచింగ్ తీసుకుని మా కోడలికి అట్లా సెట్ చేస్తే చాలా బాగుంటుందండి. సంక్రాంతి స్పెషల్ అని చెప్పచ్చు. ప్యూర్ అన్ని డ్రెస్సెస్లో ఎలా అయితే మెయింటైన్ చేస్తారో ఇందులో కూడా వాళ్ళు ప్యూర్ని మెయింటైన్ చేశారు. ఇవి 19,995 ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, మీకు కంఫర్ట్గా ఉండేలాగా వాళ్ళు డిజైన్ చేశారు. చక్కగా దుప్పటి, సారీ ఓణి, దుప్పట, తర్వాత బ్లౌజు అన్నీ సెట్ చేశారు. లోపల లైనింగ్ కూడా మంచి క్లాత్ వాడారు, చాలా బాగుంది. ఇది రెడ్, దీనికి బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేయమా. ఈ పిస్తా గ్రీన్ వస్తుంది. శారీ అంతానేమో సిల్వర్ వీవింగ్ అండి, మొత్తం వర్క్ ఇలా వస్తుంది. ఎంత ఈజీ అయిపోయిందో చూడండి హాయిగా. ఇప్పుడు లంగావాణి ఎవడెళ్తాడు మార్కెట్కి, ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారని అక్కర్లేకుండా ఇలా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. ప్యూర్ వలన మనకు ఆ కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ తీసుకున్నారు. తర్వాత మగ్గం ఇది ఓపెన్ చేయమా, మగ్గం వర్క్ చేశారు. ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా ఆడపిల్లలకి చక్క పెళ్ళిళ్ళు ఉన్నా కూడా మీకు ఈజీగా అయిపోతుంది, ఇంకా మార్కెట్ల చుట్టూ తిరిగి శ్రమ పడక్కర్లేదు అసలు. చాలా బాగుంది ఇది కూడా.
నెక్స్ట్ మంచి రెడ్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ రెడ్ శారీ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చి టిష్యూ వచ్చింది, కంచి బోర్డర్. ఈ గార ఎక్కువ ఉండడంతో ఏంటంటే మనకి పరికిని కూడా నిండుగా ఉంటుంది. పరిగె మనం కాలు కూడా కొంచెం ఇరుగ్గున్నట్టుగా అలా ఉండదు, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. శారీ పన్నా వలాన ఇలా వస్తుందండి బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మొత్తం వర్క్ ఇలా వస్తుంది. మీకు నెక్కి హ్యాండ్స్కి అంతా కూడా చాలా బాగా డిజైన్ చేశారు. నెక్స్ట్ మళ్ళీ ఇది కూడా ఏంటంటే ఒక డిఫరెంట్ గ్రీన్, పిస్తా గ్రీన్ కాదు కానీ డిఫరెంట్ లెమన్ ఎల్లో షేడ్లో వచ్చింది. ఈ బ్లౌజ్ ఓపెన్ చేయమ్మా. బార్డర్ వచ్చి మొత్తం కంచి బార్డర్, టిష్యూ బార్డర్ వచ్చింది, ప్యూర్ హ్యాండ్లో. అసలు పట్టు చీర ఎంత బాగుందో.
ఇది వచ్చి బ్రోకెట్ మీద ఇస్తుంది.
అచ్చా, ఇట్లా వచ్చింది కదా డిజైన్ కూడా ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదంతా కూడా వర్క్ చేశారు. నెక్స్ట్ మనకి దుప్పటా కూడా ఏంటంటే ఇలా లేస్ ఇచ్చారు, మగ్గం లేస్, అదంతా కూడా మంచి క్వాలిటీ ఇది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. వైజాగ్ బ్రాంచ్లో సహితాలో తొందరలో వస్తాయండి. ప్రస్తుతం ఈ కలెక్షన్ మాత్రం ఇక్కడ కూకట్పల్లి బ్రాంచ్లో మాత్రమే ఉన్నాయి. మీకు కావాలంటే నిర్భయంగా చక్కగా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. కాస్ట్ కూడా నాకు ఆలోచిస్తుంటే పెద్దగా ఏం కాదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మాదిరి ప్యూర్ టిష్యూ పట్టు శారీ మనకి 14 నుంచి 18 వేలు ఉంటుంది. నెక్స్ట్ ఒకవేళ మనం పట్టుపరకని గల వెళ్ళినా కూడా 14,000, 13,000 నుంచి 15,000 ఉంటున్నాయి పట్టుపరకనీలు, 12,000 నుంచి. అలా చూసుకున్నా కూడా మళ్ళీ మగ్గం వర్క్ ఎంత అవుతుందో మీకు తెలుసు. మళ్ళీ మనకేమో ఇది 2.5 మీటర్ల ఓణి, మళ్ళీ దీనికి ఇది, ఇవన్నీ తలనొప్పులు పడే బదులు ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, మంచి లెమన్ ఎల్లో షేడ్ వచ్చింది, డిఫరెంట్గా ఉంది పట్టుపరకని. ఇక్కడ బిగ్ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్లో ఇచ్చి మిడిల్లో గ్యాప్లో ఏంటంటే సిల్వర్ వీవింగ్, జకాట్ వీవింగ్లా వచ్చింది. రెండు వైపులా కూడా చిన్న కంచి బార్డర్. దీని బ్లౌజ్ వస్తుంది, వర్క్ అవుతుందా?
ఉందండి, వర్క్ చేస్తుంది మొత్తం వర్క్ మీద.
దీని బ్లౌజ్ వర్క్ అవుతుందండి. ఒకవేళ ఇది మీకు నచ్చితే వెంటనే వాళ్ళు వర్క్ అవ్వగానే మీకు కొరియర్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకోవాలనుకుంటే మీ ఇష్టం, మీరు ఇక్కడ చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ ఇదైతే ఇంకా బాగుందండి, మంచి వైన్ కలర్, గోల్డ్కి వైన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ప్యూర్ పట్టు, ఇదంతా కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది. ఈ పట్టు శారీ తీసుకుని ఇలా మనకి 4 మీటర్స్ ఇలా మొత్తం గ్యారా వచ్చేలాగా డిజైన్ చేశారు. ఇది బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ ఇలా వస్తుందండి. అండ్ మనకి తర్వాత దుప్పటా వచ్చి ఇలా వస్తుంది. మనం ఒక మంచి పట్టు పరికిని ఇలా ఓణి బ్లౌజ్ అన్నీ చేసుకున్నా కూడా ఆల్మోస్ట్ మనకు అంతే అవుతుంది, ఇంకా ఎక్కువ కూడా అవుతుంది. అలా చూసుకున్నప్పుడు మీకు కరెక్ట్గా మంచిగా సెట్ చేసి వీళ్ళే ఏది మ్యాచింగ్ అవుతుందో అలా వర్క్ చేసి కూడా పెట్టేశారు కాబట్టి ఈజీ అండి.
ఒకవేళ అబ్రాడ్ కావాలి, మేము అమెరికాలో ఉన్నాం లేకపోతే ఆస్ట్రేలియాలో ఉన్నాం అని చెప్తే ఎక్కడున్నా కూడా మీకు వాళ్ళు బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసి కొరియర్ చేసేస్తారు. లోకల్గా ఉన్న వాళ్ళు మీరు మీ ఇష్టం, మీరు ఎక్కడైనా స్టిచ్ చేయించుకోవచ్చు, మీ టైలర్స్ దగ్గరైనా చేసుకోవచ్చు. ఇది చాలా బాగుందండి. ఈ రెడ్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. మిడిల్లో మొత్తం మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇది కంచి బోర్డర్, మొత్తం కంచి బోర్డరు. తర్వాత బ్లౌజ్ కూడా వర్క్ రెడ్కి ఇచ్చేటప్పటికి చాలా బాగుంది. ఇవి ప్రస్తుతం కూకట్పల్లి సహిత డిజైనర్ స్టూడియో బ్రాంచ్లో మాత్రమే ఉన్నాయండి. ఇది కూడా ప్యూర్ జార్జెట్, మంచి ఫ్యాబ్రిక్ యూస్ చేశారు. ప్యూర్ జార్జెట్ తీసుకున్నారు, చిన్న చిన్న బుటీస్ తోటి ఉన్నది. మనకి దుప్పటా అంతా కూడా మొత్తం ఇలా మగ్గం వర్క్ చేశారు. నెక్స్ట్ కలర్, ఇది కూడా గోల్డ్ షేడ్లో వచ్చింది. దీనికి మంచి red colour border. Sankranti special అండి. ఆడపిల్లలకి చక్కగా లంగావోణి వేస్తే పండగ ఆనందమే వేరు కదా. అంటే ఇంత కాస్ట్ కాకపోయినా చిన్నదైనా ఏదైనా కూడా సంక్రాంతి రోజున ఓ లంగావోణి వేసుకుంటేనే బాగుంటుంది. లక్ష్మీ కళతోటి ఉంటారు ఆడపిల్లలు. లేదు మామ్ అండ్ డాటర్ లాగా ఇప్పుడు ఒక 1 year baby birthday వస్తుంది, అలా కూడా మీరు ఈ ట్రెడిషనల్ లుక్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇది బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కాపర్ కూడా కాదు కానీ డిఫరెంట్గా వచ్చింది కలర్ మనకి. ఇది దీనికి మంచి కంచి మెరూన్ ఇచ్చారు, కంచి మెరూన్ బార్డర్ వచ్చింది, మొత్తం జరీ వీవింగ్. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే సిల్వర్ డైమండ్ వీవింగ్లా ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చి చాలా బాగా వర్క్ చేశారు. ప్రతి బ్లౌజ్ కూడా మంచి వర్క్ తోటి ఉన్నాయండి. ఓని వా, ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్ ఇదైతే చాలా బాగుంది. నెక్స్ట్ మంచి సెల్ఫ్లో లావెండర్. ఇప్పుడు లావెండర్ మనకి మామూలుగా చీరల్లోనే చాలా ఫ్యాషన్ కదా ఈ కలర్. సో అలా చూసినప్పుడు దీన్ని తీసుకుని శారీ తీసుకుని ఏం చేశారంటే చాలా బాగా డిజైన్ చేశారండి. ఇది వర్క్ అంతా సెల్ఫే వస్తుంది, ఇంక ఇది కాంట్రాస్ట్ అన్నది రాదు. మీరు కావాలంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ మీ దుప్పటా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ వాళ్ళు సెట్ చేసింది ఈ విధంగా. నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ షేడ్లోనే మనకి చంద్రకాంత కలర్లోకి వచ్చిందండి, మెజంతా పింక్ అలా అనొచ్చు. టిష్యూ బ్లౌజ్కి మనకి వర్క్ చేశారు. అండ్ తర్వాత ఏంటంటే ఇది ఓణి ఇట్లా సెట్ చేశారు. చాలా బాగుంది ఇది కూడా, బ్యూటిఫుల్ డ్రెస్. ఇవన్నీ కూడా 19,995లో ఉన్నాయి. ఇది మాత్రం ప్యూర్ పట్టే, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు తీసుకున్నారు. ప్యూర్ పట్టు తీసుకుని దీన్ని డిజైన్ చేశారు. ఇది కూడా బాగుంది. ఇంకా రెడీ అవుతున్నాయి ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంత రిచ్గా ఉండేలాగానే. అయితే వైజాగ్ ఇంకా రాలేదు బ్రాంచ్కి, ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో కూడా లేవు, కూకట్పల్లి బ్రాంచ్లోనే ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మొత్తం గోల్డ్ అండి, ఎంత బాగుంది ఇదైతే అసలు చాలా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ కలెక్షన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది మంచి వర్క్ బాగా ఇచ్చారు. ఈ సిల్వర్ అయ్యేటప్పటికి మంచి హైలైట్ అవుతుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇది మనకి శారీలో ఏంటంటే సిల్వర్ బుటీ మనకి హైలైట్ అయింది కదా, బ్లౌజ్లో కూడా వీవింగ్ అలా తీసుకున్నారు వర్క్. తర్వాత రెండింటికి కాంబినేషన్గా మనకి రెడ్ తీసుకున్నారు, మంచి రెడ్ చక్కగా ఇలా లేస్ బార్డర్ తోటి అండి. చాలా బాగున్నాయి కలెక్షన్, కొత్తగా వచ్చాయి. ఇవి 19,995 ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, కంచిపట్టు శారీని తీసుకుని మనకి పట్టు పరకనీలాగా అంటే పావడాలాగా డిజైన్ చేశారు. గ్యారా కూడా విశాలంగా ఉంది కాబట్టి ఒకటి ఇలా చూపిస్తాను మీకు. ఇది చాలా విశాలంగా ఉంది కాబట్టి కొంచెం ఫ్యాట్ ఉన్నా కూడా చక్కగా సరిపోతుంది మనకి, ఫ్యాట్ ఉన్నా కూడా. చూడండి ఎంత చక్కగా ఉందో పరికిణి, చాలా బాగుంది. అంటే వీళ్ళే మంచి టైలర్స్ ఇక్కడ ఉంటారు, వీళ్ళ డిజైనర్ స్టూడియో కూడా ఇక్కడే ఉంది. మీరు కావాలనుకుంటే బ్లౌజ్ కూడా మీరు ఇక్కడ డిజైన్ చేయించుకోవచ్చు. ఇట్లా దుప్పటి అది ఇలా వస్తుంది. ఇంకా ఓనీలో వేసుకుంటే చాలా బాగుంది. బ్లౌజ్ ఇక్కడ పెట్టి చేతికి హ్యాండ్కి ఒకటి పెట్టి ఇట్లా ఓకే ఇలా వస్తుందండి. ఇలా ఎంత బాగుందో. మీరు కావాలనుకుంటే మీరు చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. అంటే బ్లౌజ్ ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు. ఇంకా లేదంటే ఇలా మీరు రెడీమేడ్ తీసేసుకుని హాయిగా ఒక బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసుకుంటే సంక్రాంతికి మంచి పట్టుపరకుని ట్రెడిషనల్ లుక్లో పిల్లల్ని చక్కగా చూడొచ్చు. చాలా బాగున్నాయి. సహిత డిజైనర్ స్టూడియోలో కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి. నేను ఆల్మోస్ట్ ఇక్కడ వీడియోస్ చేసేదాన్ని కూడా ఎప్పుడైనా సరే ఇలా గుజోడి కానీ, లేకపోతే ఇలా హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ కానీ, లేదంటే జామ్దాని కానీ ఇలా స్పెషల్ వస్తేనే నేను వీరి దగ్గర చేస్తాను. డ్రెస్సెస్ చాలా తక్కువ చేయటం, ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళ ఛానల్లో పెడుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు, నేను బయట కూడా చూపిస్తూ ఉంటాను కాబట్టి. ఇలా స్పెషల్ ఫ్యాబ్రిక్ మాత్రం వీరి దగ్గరే దొరుకుతుందండి. ఈసారి వచ్చిన స్పెషల్ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు లంగా ఓణి జాకెట్లు విత్ మగ్గం వర్క్ అండి. చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.